నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో తొలి చూపు అనే కథను అప్లోడ్ చేశాను. మన ఛానల్ నేమ్ కింద లింక్ ఇస్తాను, తప్పకుండా ఒక్కసారి ఈ కథను వినండి. రచయిత్రి గారు ఎంత చక్కగా ఈ కథను రాశారంటే, బాహ్య సౌందర్యం కంటే కూడా అంతః సౌందర్యం చాలా ప్రధానం ఎవరికైనా కానీ, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా అనే విషయాన్ని చాలా చక్కగా చెప్పారండి. అలాగే ఉమ్మడి కుటుంబంలో ఉండదలుచుకున్న మగపిల్లవాడు తనకి రాబోయే జీవిత భాగస్వామిలో ఎటువంటి లక్షణాలు ఉండాలని కోరుకుంటాడో ఒక చిన్న ఉదాహరణతో చాలా చక్కగా వివరించారు. నాకైతే ఈ కథ చాలా బాగా నచ్చిందండి. మీ అందరికి కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను. అలాగే ఇంకొక మాట అండి, మా జనరేషన్కే కాకుండా ఇప్పటి జనరేషన్కి కూడా చాలా మంచిగా ఉపయోగపడే కథ ఇది. ఒక్కసారి నేను ఎన్నిసార్లు చెప్పినందుకైనా ఛానల్లోకి వెళ్ళి ఈ కథను వినండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మరో నలుగురికి షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.